ఏపీని గంజాయి రహిత రాష్ట్రం చేయాలనేదే ప్రభుత్వ లక్ష్యమని హోంమంత్రి వంగలపూడి అనిత అన్నారు. అల్లూరి జిల్లా పాడేరులో ఏర్పాటు చేసిన గంజాయి నివారణపై అవగాహన ఫోటో ఎగ్జిబిషన్ను మంత్రి గుమ్మిడి సంధ్యారాణితో కలిసి సందర్శించారు. ఇంకా ఎవరైనా గంజాయి పండించేవారు ఉంటే మానుకోవాలని మంత్రి అనిత హితబోధ చేశారు.
ఈ రోజు ఎక్కువగా ఇబ్బందులు పడుతున్నది ఎవరైనా ఉన్నారంటే అది ఎక్కువ మంది గిరిజన ప్రాంతాల వాళ్ళే. విశాఖపట్నం సెంట్రల్ జైలు విజిట్కి వెళ్ళాను ఒకసారి, ఎలా ఉంటుందో చూద్దామని. లోపల సుమారుగా రెండు వేల మందికి పైగా ఖైదీలు అందరూ ఉంటారు. అందులో దగ్గర దగ్గర ఒక తొమ్మిది వందల మంది ఖైదీలు ఓన్లీ గాంజాకి సంబంధించిన రిమాండ్ లో ఉన్న ఖైదీలు. అందులోని ఏడు వందల మంది గిరిజన పిల్లలు. ఒక్కసారి మనం చేస్తున్న పని ఏంటన్నది మనం కూడా క్వశ్చన్ చేసుకోవాలి. మీకు ఎవరో మోటివేట్ చేసి మిమ్మల్ని అందరినీ కూడా ఈ పంట పండించేటట్టుగా, ఈ పంట సరఫరా చేసేదానికి కూడా మిమ్మల్ని ఉపయోగించుకొని పై పై రాష్ట్రాల్లో వ్యాపారాలు చేసుకుని కోట్లు గడించి వాళ్ళెవరు పోలీసులకు దొరకట్లే, మీరు దొరికిపోయి మీరు ఇబ్బందులు పడే పరిస్థితి కనిపిస్తా ఉంది.